దమ్మున్న <laughs> దమ్మున్న డాకు మహారాజ్ అంటే బ్లాక్ మనీ, బ్లాక్ మనీ నా కొడుకుల గుండెల్లో హార్ట్ అటాక్, హార్ట్ అటాక్ పుట్టి చచ్చిపోవాలా. <laughs> డాకు మహారాజ్, దమ్మున్న డాకు మహారాజ్ అంటే అర్థమవుతుందా? ఒరేయ్, నీ అమ్మ, నీ అమ్మ నువ్వు కడుపులో ఉన్నప్పుడు, <laughs> నువ్వు కడుపులో ఉన్నప్పుడు ఏబిసిడీలు నీకు నేర్పించి ఉంటే, ఏబిసిడీలు నీ అమ్మ నీకు నేర్పించి ఉంటే నీవు ఎంబీబీఎస్ డాక్టర్ why ఉండేవాడివి. <laughs> నీ అమ్మ నీ కడుపులో ఉన్నప్పుడు ఏ ఏ కంత్రి పనులు, ఏ కంత్రి పనులు చేసిందో కానీ అందుకే నీవిప్పుడు కంత్రి నా కొడుకు వై పుట్టావు, కంత్రి నా కొడుకు వై పుట్టావు. అర్థమవుతుందా నీకు? నీ అమ్మ చేసిన పాపం నీకే తగులుకుంది, అర్థమవుతుందా? అందుకే రేప్ చేస్తూ నాకు నువ్వు పట్టుబడ్డావు, రేప్ చేస్తూ నువ్వు నాకు పట్టుబడ్డావు. అందుకే రేప్ చేసిన నిన్ను నడి చౌరస్తాలో, నడి చౌరస్తాలో నేను నిన్ను నడి చౌరస్తాలో నేను సజీవ దహనం చేస్తాను. అందుకే దమ్మున్న డాకు మహారాజ్, <laughs> దమ్మున్న డాకు మహారాజ్ వచ్చాడు. డాకు మహారాజ్ అంటే అది అర్థమవుతుందా?